బీఆర్ఆర్ లోకల్ న్యూస్ కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీలోని సచివాలయం మూడు పరిధిలోని బండారు మాన్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకుంటూ వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్ డబ్బులు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒకటో తేదీ లేట్ అవ చేయకుండా కూటమి ప్రభుత్వ పెన్షన్లు అందజేయడం జరుగుతుందన్నారు. అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలలకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద నాలుగు వందల డెబ్బై మూడు మందికి ఐదు కోట్ల యాభై మూడు లక్షల ఇవ్వడం జరిగిందని తెలిపారు. మానవతా దృక్పథంతో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎం రిలీఫ్ ఫండ్స్ అందిస్తున్నారన్నారు. మొన్న వచ్చిన తుఫాన్ ప్రభావంతో జిల్లాలో పలు చోట్లకు మరమ్మతులకు అడిగిన వెంటనే ముఖ్యమంత్రి నిధులు అందించారని తెలియజేశారు. తుఫాన్ సమయంలో నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఐక్యమత్యంతో పోటీపడి పనిచేశారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది నెలలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకుని నాకు తెలపాలన్నారు. కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశామని పేర్కొన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెట్టండి, మీరు వచ్చినప్పుడు శాంక్షన్ చేపిస్తాను. వస్తాయి. మీ అబ్బాయి పడలేదు. సరే మాట్లాడదాంలే. ఇల్లు ఇదేనా? బాగా చెప్తున్నారా? Very good. So మన లోపల ముందు రేషన్ కార్డు చూడండి. అందరికీ నమస్కారం. ఈరోజు పడుగుపాడులోని ఈ బండారు మాన్యం కాలనీకి పెన్షన్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఇది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిదో నెల. ఈ పద్దెనిమిది నెలల నుంచి ఏదైతే మనం అధికారంలోకి రాకముందు చెప్పామో అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి, ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా ఒకటో తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందించడం జరుగుతుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల డెబ్బై మూడు మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్న వారిని చూసి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మనం ఈ పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. అదేవిధంగా ఇప్పుడు చూశారు మీరు, మొన్న ఈ మోందా తుఫాను అన్నిటికన్నా ఎక్కువ మన నెల్లూరు జిల్లాలో వర్షం కురవడం జరిగింది. ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ లక్ష క్యూసెక్ నీళ్లు వదలడం జరిగింది. అది తగ్గుతూ ఎక్కుతూ వస్తున్న సమయంలో కూడా ఎక్కడ మనకి తాత్కాలిక మరమ్మతుల కోసం అడిగిన వెంటనే తక్షణం నిధులు కూడా అందజేయడం జరిగింది. ఆల్రెడీ ఆ పనులు కూడా జరుగుతున్నాయి.
Rupees received on BharatPe.
అలాగే ఈ మోందా తుఫాన్ వచ్చినప్పుడు మన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఐకమత్యంతో అది కూడా అందరూ పోటీలు పడి పనిచేశారు. ప్రజలకి అండగా నిలబడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. అదేవిధంగా మరి ఈ బండారు మాన్యం కార్యకర్తలు ఇప్పుడు ఈ రోడ్డులో ఏ రోడ్డు చూసినా మోకా లోటు నీళ్లు ఈ కాలువ వల్ల మేమంతా నీళ్ళల్లో ఉన్నామని చెప్పి అందరు చెప్తున్నారు. కానీ దాన్ని వెంటనే అధికారులతో కలిసి ఇక్కడ ఉన్న స్థానిక కార్యకర్తలు, నాయకులు క్లియర్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అందరికీ దానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా మనకి ముందుకు కూడా కార్యకర్తలు, అధికారులు సమన్వయపరుచుకొని ప్రజలకి ఏం కావాలో చూడాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో సచివాలయ సిబ్బందికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి దగ్గర నేను ఇది చెప్తూనే ఉంటాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది నెలలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుస్తాయి, ఎక్కడ ఏం ప్రాబ్లంలు ఉన్నాయో తెలుస్తాయి. అవి మీరు మాకు తెలపగలిగితే ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం రోడ్లు చూపించారు. ఇవన్నీ ఇమీడియట్గా చేయలేకపోవచ్చు, కానీ తప్పకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటిల్ని సరిదిద్దగలమని చెప్పి నేను మాటిస్తున్నాను. తప్పకుండా కూడా ప్రజలకి ఇబ్బంది లేని అటువంటి పనులు చేస్తాము ముందుకు కూడా. దానికి అధికారులు సాయం కావాలి, అలాగే స్థానిక నాయకులు కూడా వచ్చి చెప్పాలి. ఏది తెలియకుండా ఎమ్మెల్యే వచ్చినప్పుడు మాత్రమే ముందుకు రావడం కరెక్ట్ కాదు. నాయకులు పనిచేయాలి, అధికారులు పనిచేయాలి, ఇద్దరు కలిసి సమస్యల్ని పరిష్కరించి ప్రజలు లక్షణంగా ఉండేటట్టు, క్షేమంగా ఉండేటట్టు మీరంతా సపోర్ట్గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు చెప్తున్నారు, అదే నేను మీకు స్థానిక నాయకులకు చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడి మనం ఈ రోజు వరకు సూపర్ సిక్స్ హిట్ చేశాం. అదేవిధంగా ఈరోజు తుఫాన్ వచ్చినప్పుడు ఎంత ఎంతమంది ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే రీహాబ్లో ఉన్నారో వాళ్ళందరికీ మనం ఇరవై ఐదు కేజీలు బియ్యము, కుటుంబానికి మూడు వేల రూపాయల డబ్బులు, అదేవిధంగా కందిపప్పు ఒక కేజీ, నూనె ఒక కేజీ, ఉల్లిగడ్డలు ఒక కేజీ, ఎర్రగడ్డలు ఒక కేజీ, ఉల్లగడ్డలు ఒక కేజీ, ఎర్రగడ్డలు ఒక కేజీ, ఇవన్నీ చక్కెర ఒక కేజీ, ఇవన్నీ అందించడం జరిగింది. అలాగే తీర ప్రాంతంలోని మత్స్యకారులు ఎవరైతే ఇబ్బంది పడ్డారో, వేటకి వెళ్లకుండా వెళ్ళలేని వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళకి యాభై కేజీల బియ్యం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజల కోసం చేస్తున్న ఈ పనుల్లో నాయకులు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి, లోకల్ అధికారులు కూడా వాటిల్ని సరిగ్గా అందించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.